హాయ్. ఇప్పుడు అందరూ బయటికి వెళ్ళిపోయారు, ఏరికి వెళ్ళిపోయారు. నేను మా చెల్లె ఉన్నా, వీడియో తీసి పెడుతున్నాను. ఇప్పుడే నేను పడుకొని లేసాను కూడాను. స్టార్టింగ్ ఇల్లు చూడండి, ఇది మా చెల్లి వాళ్ళ ఇల్లు, మా ఇల్లు కాదు, మా అమ్మ వాళ్ళ ఇల్లు కాదు, మా చెల్లి వాళ్ళ ఇల్లు. వచ్చిన స్టార్టింగ్లో కాలు కడుక్కోవడానికి పైపు, ఇదిగోండి పైపు. నెక్స్ట్ ఏమైనా వేస్ట్ రూమ్ అంటారు కదా, ఇక్కడ ఏదైనా పెట్టుకోవడానికి అలా ప్లాన్ చేశారు. నెక్స్ట్ ఉంటారా చూసారా, వెళ్ళిపోదాం ఇంట్లోకి. ఆల్రెడీ మీకు తెలుసు మొత్తం. ఓకే, ఇదొక రూము, ఇదొక రూము. ఈ చుట్టాలు ఉన్నారు కదా, ఇల్లంతా కచ్చిడా పిచ్చిడి ఉంది. ఇగో నేను కూర్చున్న ఉయ్యాలి, ఇది ఇంట్రెస్ట్ ఇట్లా ఉంటుంది మరి. ఇదొక రూము, మళ్ళీ ఇంకో రూమ్లోకి ఇదొక రూము. అది అక్కడ బట్టలు సర్దుతుందండి, నేను వీడియో చేస్తున్నాను. ఓకే, ఇదొక రూము, ఇక్కడ ఈ రూమ్ ఒకటి. ఇది కిచెన్. పాపం చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయి, అది ఒక్కదే దోమలి. నేను ఇప్పటి వరకు చెయ్యట్లేదు సుమా. నేను ఇక్కడికి వస్తే అస్సలు ఏంటి ముట్టను. ఓకే, ఇది కిచెన్ వీళ్ళది. బాగుందా? బాగుందా? సరే, ఇక్కడ నాకు ఇక్కడ ఇంట్రెస్ట్ అయిన ప్లేస్, నచ్చే ప్లేస్ బ్రష్ చేసుకోవడానికి ఇది బాగుంది అబ్బా కదా, ఇది చాలా బాగుంది. ఇదైతే నాకు బాగా నచ్చింది కదా, నాకు బాగా నచ్చింది ఇది. నెక్స్ట్ వీళ్ళ బాత్రూమ్ బాగుంది, నీట్గా ఉంది, చాలా నీట్గా ఉంది. నాకు ఇక్కడ ఉండిపోవాలని ఉంది. వాటర్ కూడా చాలా బాగుంది. ఇది వీళ్ళ బాత్రూమ్. ఓకే, చాలా నీట్గా ఉంది. ఇది మా చెల్లె వాళ్ళ ఇల్లు. పల్లెటూరే పల్లెటూరు అయినా సరే చాలా నీట్గా ఉంది. చూసారా, యువతలో కూడా ఇది వీధి. కానీ హైలైట్ ఏంటంటే ఈ ఇల్లు బాగుంది, నాకు బాగా నచ్చేసింది. మీకు ఎంతమందికి నచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఉంటాను, మళ్ళీ నైట్కి వస్తాను. బాయ్.